నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి 9807556789.
ఎస్సీ వర్గీకరణ తీర్పుపై బీజేపీ ఎందుకు మౌనంగా ఉంది? క్రెడిట్ గేమ్లో ఎందుకు వెనుకబడింది? అది వ్యూహాత్మకమా లేక మరో కారణం ఏదైనా ఉందా? తీర్పు వచ్చిన వెంటనే మాట్లాడిన ఒకరిద్దరు బీజేపీ నాయకులు కూడా తర్వాత ఎందుకు కామైపోయారు? సోషల్ మీడియా మెసేజ్లు సైతం ఎందుకు డిలీట్ అయిపోయాయి? అసలు వర్గీకరణ కేంద్రంగా బీజేపీలో ఏం జరుగుతోంది? ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై చరిత్రాత్మకమైన తీర్పిచ్చింది సుప్రీంకోర్టు. వర్గీకరణకు అనుకూలంగా జడ్జిమెంట్ వచ్చింది. దీంతో 30 ఏళ్లకు పైగా చేస్తున్న పోరాటానికి ఫలితం లభించిందన్న ఆనందం వ్యక్తమవుతోంది మాదిగలలో. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణకు అనుకూలంగా అఫిడవిట్స్ ఇచ్చాయి. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై తెలంగాణ అసెంబ్లీ గతంలో తీర్మానం కూడా చేసింది. నాడు ఉమ్మడి రాష్ట్రంలో అయినా తర్వాత రెండు రాష్ట్రాల్లో అయినా telugu స్టేట్స్ వరకు గట్టి పోరాటం చేసింది ఎంఆర్పీఎస్. అయితే ఇప్పుడిది జాతీయ అంశం కావడంతో ఆచితూచి స్పందిస్తున్నాయి నేషనల్ పార్టీస్. తొందరపడి ఒక రాష్ట్రంలో స్వాగతిస్తూ సంబరాలు చేసుకుంటే మరో రాష్ట్రంలో ఇంకో రూపంలో దెబ్బ పడుతుందేమో అన్న భయంతో వర్గీకరణ తీర్పుపై జాగ్రత్తగా స్పందిస్తున్నాయి. నిరుడు ఈ అంశం ప్రధాని దృష్టికి వెళ్లింది. ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మంద కృష్ణమాదిగ ఇష్యూను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. వర్గీకరణకు సానుకూలంగా స్పందించారు మోడీ. ఆ తర్వాత సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ పెట్టారు మందకృష్ణ. ప్రధాని ఆ సభకు హాజరవడం, ఇద్దరూ ఎమోషన్ అవ్వడం, ఇద్దరి మధ్య ఉద్విగ్నపూరిత వాతావరణం నెలకొనడం అప్పట్లో చర్చనీయాంశమైంది. మందకృష్ణ నాయకత్వం పోరాటానికి నేను కూడా సిద్ధమంటూ నాడు ఈ వ్యవహారాన్ని నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లారు ప్రధాని. ఆ తర్వాత కేంద్ర కేబినెట్ సెక్రటరీ నేతృత్వంలో టాస్క్ ఫోర్స్ ఏర్పాటైంది. సుప్రీంకోర్టు కేసును రెగ్యులర్గా మానిటర్ చేసింది కేంద్ర సర్కార్. ఈ పరిస్థితుల్లో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా గురువారం తుది తీర్పిచ్చింది సుప్రీంకోర్టు. దీనిపై తెలంగాణలోని ప్రధాన రాజకీయ పార్టీలు ఆనందం వ్యక్తం చేశాయి. అసెంబ్లీలో కూడా వివిధ పార్టీల ఎమ్మెల్యేలు మాట్లాడారు. ఈ వర్గీకరణ కోసం తమ పార్టీలు కృషి చేశాయని, తమ నాయకులు చొరవ తీసుకున్నారని చెప్పుకున్నారు కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. అయితే అందరికంటే ఎక్కువగా అత్యంత కీలకంగా వ్యవహరించిన, కేంద్రంలో అధికారంలో ఉండి కావలసిన ఏర్పాట్లు చేసిన బీజేపీ మాత్రం ఊహించినంతగా ఎందుకు ఓన్ చేసుకోవటం లేదన్న చర్చ మొదలైంది. తీర్పు రాగానే తెలంగాణలో మిగతా పార్టీల నేతలంతా సెలబ్రేట్ చేసుకున్నారు. కానీ బీజేపీలో మాత్రం ఆ మూడు కనిపించకపోవడంపై ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి రాజకీయ వర్గాలు. తీర్పొచ్చిన వెంటనే కొందరు తెలంగాణ బీజేపీ నేతలు మాట్లాడారు. కానీ అది అక్కడితో ఆగిపోయింది. ముందు ఒకరిద్దరు స్పందించినా వెంటనే ఇక అంతా గప్చిప్. పార్టీ పరంగా అధికారిక ప్రకటన లేదు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా వెంటనే వాటిని డిలీట్ చేసేశారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా అయిన కిషన్ రెడ్డి టెలికాన్ఫరెన్స్ పెట్టి మరీ వర్గీకరణకు అనుకూలంగానో వ్యతిరేకంగానో ఎవ్వరూ ఎలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వొద్దని చెప్పారట. నాడు సభలో ఎమోషనల్గా మాట్లాడిన ప్రధాని గాని, పార్టీ కేంద్ర కార్యాలయం కానీ ఎలాంటి స్పందనలు లేకుండా కామైపోయారు. ఇదే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో బిగ్ క్వశ్చన్. క్రెడిట్ తీసుకోవాల్సిన బీజేపీ ఎందుకు మౌనంగా ఉందన్న చర్చ జరుగుతోంది. అయితే అసలు విషయం ఆ సైలెన్స్లోనే ఉందట.
పైకి చెప్పినా చెప్పకున్నా, సంబరాలు చేసుకోకున్నా ఎవరి వల్ల వర్గీకరణ జరిగిందో ప్రజలకు తెలుసునని, ప్రత్యేకించి మాదిగలకు ఆ విషయంలో క్లారిటీ ఉందని భావిస్తున్నారట బీజేపీ పెద్దలు. దాన్ని అక్కడితో వదిలేయకుండా అంతకు మించి సంబరాల పేరుతో అనవసరమైన హంగామా చేస్తే మాలల్ని రెచ్చగొట్టినట్లు అవుతుందన్నది కమలం పెద్దల అభిప్రాయంగా తెలిసిందే. ఎస్సీ వర్గీకరణ అన్నది దేశవ్యాప్త అంశం కాబట్టి, మాలా మాదిగల జనాభా ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకంగా ఉంటుంది కాబట్టి స్పందనల పేరుతో అనవసరంగా రచ్చ చేసుకోవడం ఎందుకని అనుకున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. సుప్రీంకోర్టు తీర్పుపై ఎక్కువగా స్పందిస్తే వర్గీకరణను వ్యతిరేకించేవారు పార్టీకి దూరమవుతారన్నది కాషాయదళం లెక్కగా తెలిసిందే. అందుకే జాతీయ నాయకత్వం ఈ తీర్పు విషయంలో మాట్లాడలేదట. రావాల్సిన వర్గాల్లో క్రెడిట్ ఎలాగూ వస్తుంది, ఇక ఇతరులను రెచ్చగొట్టి వ్యతిరేకత పెంచుకోవడం ఎందుకన్నది బీజేపీ వ్యూహంగా తెలుస్తోంది.